లంచావతారులపై అవినీతి నిరోధక శాఖ కొరడా ఝుళిపిస్తోంది. లంచాలు తీసుకుంటున్నట్లు ఫిర్యాదు రాగానే నిఘా ఏర్పాటు చేసి పట్టుకుంటోంది. ఆధారాలతో అక్రమార్కులను కోర్టు ముందు నిలబెడుతోంది. అవినీతికి పాల్పడి పట్టుబడుతున్న వారిలో సిఐ, ఎస్ఐ స్థాయి అధికారులు ఉంటున్నారని తెలిపింది. వరుస దాడులతో లంచాలు తీసుకుంటున్న వారు జంకుతున్నారని అనిశా వర్గాలు చెబుతున్నాయి.
ప్రభుత్వ కార్యాలయాల్లో లంచాలు స్వీకరించే వారిపై అవినీతి నిరోధక శాఖ అధికారులు చర్యలు చేపడుతున్నారు. బాధితుల ఫిర్యాదుతో తక్షణమే అవినీతి అధికారులపై దృష్టి పెడుతున్నారు. బాధితుడి వద్ద నుంచి లంచం తీసుకునే సమయంలో ప్రణాళిక ప్రకారం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దాడులు చేస్తున్నారు. దాడుల సమయంలో ఏసీబీ వర్గాలు అన్ని ఆధారాలను పగడ్బందీగా సేకరిస్తున్నారు. లంచం తీసుకున్న అధికారుల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రతి విషయాన్ని ఆడియో, వీడియో రికార్డింగ్ చేస్తున్నారు. లంచాలు తీసుకున్న అధికారి ఆదాయం ఎంత, ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నాడా తదితర అంశాలన్నీ పరిగణలోకి తీసుకుని కేసు నమోదు చేస్తున్నారు. పక్కాగా అన్ని కోణాల్లో ఆధారాలు సేకరించి న్యాయస్థానం ముందుంచుతున్నారు. వనపర్తి జిల్లా Gopalpet joint sub registrar Srinivasulu 8,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. Karimnagar cooperative housing society manager ₹1,00,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి అదుపులోకి తీసుకున్నారు. మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ ఎస్ఐ ఆనంద్ 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. ₹1,00,000 లంచం తీసుకుంటూ Cyberabad Suraram police station CI Akula Venkatesham అనిసాకు చిక్కారు. రాయికల్ ఠాణా ఎస్ఐ రాజేందర్ రెడ్డి 10,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి అదుపులోకి తీసుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ ఠాణా ఎస్ఐ రవి 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా అనిసా వలకు చిక్కారు. సంగారెడ్డి జిల్లా న్యాలక్ మండలం ఆర్ఐ దుర్గయ్య 70,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. ఇటీవల రాజేంద్రనగర్ జీహెచ్ఎంసీ ఏఈ బల్వంత్ రెడ్డి 15,000 లంచం తీసుకుంటూ అన్సాకు చిక్కారు. నాంపల్లి నీటిపారుదల శాఖ కార్యాలయంలో ఈఈ బన్సీలాల్, ఏఈలు కార్తీక్, నికేష్ కుమార్ ₹1,00,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. గతేడాది మొత్తంలో లంచావతారులకు సంబంధించి ఏసీబీ అధికారులు 94 కేసులు నమోదు చేసి దాదాపు 120 మందిని అరెస్టు చేయగా, ఈ ఏడాది ఇదే తరహాలో 178 మంది ప్రభుత్వ అధికారులు లంచాలు తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కారు. ప్రస్తుతం ఏసీబీ చేపడుతున్న చర్యలతో లంచావతారుల గుండెల్లో గుబులు మొదలైంది. లంచాలు స్వీకరించే వారి గురించి టోల్ ఫ్రీ నెంబర్ 1064కు సమాచారం అందించాలని ఏసీబీ అధికారులు కోరుతున్నారు.